హలో అందరికీ, I hope you all doing good. Welcome back to Busan life in South Korea అండి. ఈరోజు nineteenth August twenty twenty five. So కొంచెం ఆఫీస్ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా ఆ, మా ఫ్రెండ్స్ వియత్నాం నుంచి తెచ్చిన గిఫ్ట్ ఆఫీస్లోనే పెట్టేసి ఇంకా ఇంటికి స్టార్ట్ అయిపోయానండి. ఇక్కడ మీరు చూడొచ్చు, ఒక చిన్న అబ్బాయి, వాళ్ళ బ్రదరో ఫాదరో నాకు తెలీదు, మేబీ ఫాదరే అయి ఉంటారు. అంత అంటే యంగ్గా కనిపిస్తారండి కొరియాలో ప్రతి ఒక్కరు. సో ఆ చిన్న పిల్లోడు చాలా బాగా కూర్చున్నాడు అండి ఆ సైకిల్ మీద చిన్న చైర్ తోటి. అండ్ ఆల్మోస్ట్ అడిగా ఎన్ని ఇయర్స్ అంటే టూ ఇయర్స్ అని అన్నాడు. సో తర్వాత ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చేసిన తర్వాత డైరెక్ట్ ఇంటికి వెళ్ళకుండా మా ఇంటి దగ్గర ఉన్న డైసోకి వెళ్ళానండి. మా ఫ్రెండ్కి సైకిల్ ఏదో కొంచెం రిపేర్ది యాక్సెసరీ కావాలి అని అన్నాడు. ఇంకా డైసోకి వచ్చా. సో చూడొచ్చు మీరు, డైసోలో ఆల్మోస్ట్ అన్నీ అవైలబుల్ దొరుకుతాయి. ఎయిట్ థర్టీ అవుతుండే అండి టైము. సో ప్రతి ఒక్క సైకిల్కి ఒక spare and everything is very cheap అండి. ఆల్మోస్ట్ త్రీ హండ్రెడ్ రూపీస్కి దాటదు. మీకు ఆల్రెడీ ఐడియా ఉంటుంది డైసో. సో కొరియా వచ్చినప్పుడు మీరు ఎప్పుడైనా సౌత్ కొరియా కానీ బూసాన్ సిటీ కానీ విజిట్ చేసినప్పుడు ఖచ్చితంగా దగ్గరలో ఉన్న డైసో విజిట్ చేయండి. మీకు ప్రతి ఒక్క ప్రోడక్ట్ దొరుకుతుంది. అన్నీ ప్యాక్ చేసుకొని ఇంటికి వెళ్ళిపోండి. అండ్ మీకు ఆల్మోస్ట్ పాస్పోర్ట్ ఉంటే డిస్కౌంట్ కూడా వస్తుందండి, చాలా డిస్కౌంట్ వస్తుంది టూరిస్ట్ డిస్కౌంట్ కింద. మరి అది మళ్ళీ మళ్ళీ ఎయిర్పోర్ట్ దగ్గర క్యాష్ కలెక్ట్ చేసుకోవచ్చు, లేదా డైరెక్ట్ అకౌంట్ కూడా ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. అదొకటి ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. అండ్ చాలా టూరిస్ట్కి అయితే చాలా చీప్లో దొరుకుతాయండి. సో ఇంకా ఆ తర్వాత ఆ ఐటెం నాకు దొరకలేదు. సో అన్నీ వెతికాను, ఇంకా ఎక్కడ కూడా నాకు కనిపించలేదు. సో ఆల్మోస్ట్ ఇంకా చాలా ఎయిట్ థర్టీ అయిపోతుంది. ఇంకా మళ్ళీ ఇంటికి వెళ్ళి వండాలి చేయాలి అంటే టైం పడుతుందని చెప్పి చాలా ఆకలి మీద ఉంటే దగ్గరనే పక్కనే పైకీస్ కాఫీ ఉంటుందండి, అనదర్ గుడ్ కాఫీ అనమాట. ఇంకా పైకీస్ కాఫీ తీసుకొని ఇంటికి వెళ్ళిపోయానండి. సో ఒరియో షేక్ తీసుకున్నాను. For more aesthetic Korean content అండి, తెలుగులో వినడానికి, తెలు కొరియాని తెలుగులో చూడడానికి సబ్స్క్రైబ్.